ఊరం వరకు నా గుంజి తాగబోతు నా గొలగే.
అమ్మలే
ఏ నా అమ్మ గిట్ట బస్సు నా గొలిగే కన్నా, మెట్ర నా గొలిగే, బొమ్మర్ నా గొలిగే కన్నా.
నీ అమ్మ రబ్బర్ పోగదు పేస్ట్ పోగదు
యార నా గొలిగే, నా అమ్మ నేను తిడుతున్నా, నా అమ్మ గిట్ట బస్సు నా గుంజికే కన్నా.
ఏం పెడితే పెట్టుకుందా?
ఏం పెడతారా?
ఏం పెడతా గొలిగే కన్నా, ఏం పెడతావురా?
ఇలా అమ్మ పెడితే పెట్టి చూడలేదే.
ఏం పెడతారా?
అది పండుగలు ఉంటాయి కదా, లైన్ పండుగ
లైన్ పండుగ
ఏ పండగ?
మూడే లైన్ వస్తాయా?
మూడా ఏంటయ్యి?
ఫస్ట్ భోగుల పండుగ.
ఏంటే భోగుల పండుగ?
బోగుల పండుగ కాదు, బో పండుగ గొలిగే కన్నా, తాగబోతున్నా గొలిగే కన్నా.
ఏంటి
నాలుగు తిరగదు.
ఇలాంటి భోగు నెక్స్ట్ పండుగ బాగుంటుంది, సంగనాయక పండుగ.
ఏంటిది? ఎవరి సంఖ్య ఎవరు నాకు పేరు బావా?
సంగనాయక పండుగ.
సంక్రాంతి పండుగ కాదు.
ఒరే ఈ పల్లెటే బాబు.
పోయింది పండుగ.
సంక్రాంతి.
ఆ పండక్కి ఇలా పెడితే పెట్టించుకోవాలి.
ఆ పెట్టాడమ్మ తెచ్చాడు నా గొలుగాడు మూడు ముక్కలు రేఖ తెగ తాగి వచ్చాడు నా గొలుగాడు.
ఇలా అమ్మ చీర కట్టదంటమ్మా పని చేయబడే నీ అమ్మ
మరి ఏం పెట్టుకుంటుందా?
ఎవరు గొలిగే కనా?
నీ అమ్మ రబ్బర్ పోకుండా పేట పోగదు
ఎల్ర నా గొలిగే, కంప్యూటర్ నా గొలిగే, పేస్ట్ గొలిగే, ఉల్లిపాయ నా గొలిగే కన్నా, టమాటా నా గొలిగే కనా, ఎర్ర నా గొలిగే కనా, యా ఏం చేస్తా గుంజుకే కనా?
రే మనతో పెట్టుకుంటే మాడిపోతా. మనతో పెట్టుకుంటే
మడతడిపోతే
అమ్మ నా గొలిగాడు ఏమి చేయడమ్మా, ఫుల్గా తాగేసి ఆ రామాలయం తొక్కుంటాడు.
రే
ఏంటో రామాలయ సంతకానికి మెట్లు మీద దొరుకుతాడు ఇదేంటి?
ఆ ఈడమ్మా
రే పడుకుంటాను.
తొక్కుంటాడమ్మా, పడుకుంటాడు.
రే నువ్వు వీధులంటే పోతుంటే అక్కడ తిరుగుతుంది నీ అమ్మ రబ్బర్ మొక్కదానా.
ఎల్ర తిరమల్లా గొలగే కనా?
లే పొడిదానా.
యా బాబు పెద్ద పడుకున్నాడా మీ నా గొలగాడు? పందిరట్టుండమ్మా, తంటట్టుంది.
లే నువ్వు వీధులంటే తిరుగుతుంటే మన ఇంటికాడ పిల్లలు గోలెట్టేస్తున్నారు.
ఆ తిరుగుతుంటే ఏమన్నాడు బావా?
పిల్లలు అంటే ఎంతమంది?
ఇద్దరు ఇద్దరు మాకిద్దరు.
ఏమన్నాడు బా పిల్లోడు?
మన పెద్దోడు అంటున్నాడు, అమ్మా అమ్మా పాలు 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 పాలు.
పెద్దోడు అన్నాడు. అమ్మా అమ్మా బావోయ్, పిల్లోడు పాలకేస్తేని చిన్నోడు
ఓయ్ మన చిన్నోడు అంటున్నాడు బాగా, పెళ్ళి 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 పెళ్ళి.
బావా, చిన్నోడు పిల్లంటే ఇంటికాడ నీ అమ్మ ఉంది కదా, నీ అమ్మని చేసే.
చిన్నోడు పిల్లండి
రైతులు ముదిరిపోతానికి అక్కడ పోదు కట్నం అక్కడే ఉంటుందా?
మొత్తం మధ్య లేదా
నేను బాగున్నాను,
మా అమ్మని చేయనడికి.
మీ అమ్మని చేసే.
ఏ అమ్మ నువ్వు చేసుకున్నావు, మీ అమ్మ నాకు చేయబెట్టి
మీ అమ్మకి ఎక్కడ ఉందా? ఎక్కడ బాగుంది మీకు ఉంటుంది.
ఓహో మాకు ఉండదంటవా? మా చిన్నోడు పోలో పాలంటాడు.
పెద్ద
బావోయ్, చిన్నోడు పాలగెడితేని ఇంటికాడ ఉంది కదా నీ అమ్మ, రాళ్ళకేముండ ఆ పుట్టుముండ గుమ్మడి కట్టంగా కూర్చుంటదా మీ అమ్మ.
ఓయ్ అయ్యో
నీ అమ్మని చెప్పుడు పాలు.
అవ్వ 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 మీ అమ్మ ఇంకా పోలుతుందా?
మేము పోతుందిరే,
హే ఆ?
ఏం పోతుందా?
మరి ఇప్పుడు మీ ఆవిడ అందుకని మీ అమ్మ పాలుతుందని.
వార్త మెడ ఇరిగిపోతుంది మళ్ళీ.
ఎర్ర గొలిగే కాడా?
నీ అమ్మ అమ్మో ఇగోటి పోదా.
ఆ పద్ధతి చేసుకోకు బావా.
ఏవే?
బావా వస్తా వస్తాని.
ఓయ్. బావంటే
ఏయ్,
ఏమండి మామయ్య గారు, వస్తా వస్తాని డబ్బాలో పోసి గూట్లో పెట్టాను పాలు సీసా.
వస్తా వస్తా అని పోసి
ఆ పాలు సీసాని అమ్మడానికి దొమ్మ జాడ్డమా? చెప్పండి అమ్మా, చెప్పండి.
గూట్లో పెట్టి పోలా.
మరి ఏమనుకున్నాను?
పాలు బావ పాలే.
నేను పోకొల్లంకని తాగేసాని.
చూడండమ్మా, కోళ్ళకి పాలకి తేడా నా గొడగని చేసుకున్నాను.
ఏంటి
మేడత్తు కొడుకాని మేకల్లో పులిగాడని ఈ నా గొడగని చేసుకున్నానమ్మా. మొగుడా ఉంటే
తేలికైపోయాడు,
దేవుడా మొక్కు.
దేవుడా అని మొక్కొచ్చాని ఈ నా గొడగ రాడు ముక్కలు వస్తుందమ్మా.
తేలికైపోయాడు,
అవుస్కార్ అద్దాలు, అవుస్కార్ అద్దాలు, గుడుసు మూడు గుమ్మాలు తెసుకో
తేలికైపోయాడు. ఆ? అదే
బిస్కెట్లు మొగుడు.
ఒరే ఒప్పేసుకుంటావా?
అలా కాదు కానీ నేను సాయిదాకు గ్రామ గుడికి వెళ్ళి వచ్చాను.
ఏ బావా? అబ్బా బావ, నువ్వు వెళ్ళని రోజు లేదు.
ఒరే గ్యామ్తాను గుడికా? ఒరే నువ్వు అక్కడే వెళ్ళావా?
ఈ సెంట్రల్ దేవత ఎవరు?
గా
ఈ మొగల్తూరు లాగిలి కాడ గోగులం తల్లి ఉంది.
గోకులం
ఇంకా దేవత ఎవరున్నారా?
ఆవిడ ఊరు చివర ఉంటుందండి.
ఆ కన్ను ఉంది.
ఇప్పుడే ఒక ఊరు చివర ఉంటుంది.
ఇంకా ఊరు చివరు ఉంటదా?
ఆడో దర్శనం లేదమ్మా ఒకడు
రే చూడండి, మా ఆడవాళ్ళ దర్శనం లేదంట.
అసలు.
ఆడవాళ్ళ దర్శనం లేని గుడి ఉంటదా?
ఎందుకు లేదు, ఓన్లీ మొగోళ్ళకే.
అదేం గుడిరా బాబు?
ఎందుకు గ్రామ గుడి అండి.
ఎవరావిడి?
ఊరు చివర ఉంటుంది తెలీదా?
ఒరే ఊరు
ఆయ్
ఒరే మీ ఆవిడ ఎవరా?
చివరంటే అందులో పందులు గట్ట ఉంటారా?
వంతులు ముగ్గురు ఉంటారు, లేకపోతే ఇద్దరు ఉంటారు.
ఒరే తీర్థం గట్ట ఏమైనా వేస్తారా?
ఆయ్ అయ్యి బాబు ఎక్కడ కొనుక్కునే వాళ్ళ ముందర.
టికెట్ కొనుక్కుని వెళ్ళాలా?
ఆయ్
ఒరే టికెట్ అంటే ఫ్రీ దర్శనం గట్ట ఏముండదా?
ఓ వెళ్ళరు ప్రియదర్శి గారు, ప్రియదర్శి గారు ఉంటాడా? ఏ టికెట్ల ముందర రేటు కొనుక్కో కనుక్కుని వెళ్ళిపో.
ఒరే మా ఆయనకి చెప్పు అయితే మా ఓనర్కి.
ఏంటే టికెట్లకి వెళ్ళి ముందు దర్శనం చేసినప్పుడు టికెట్లు కొనుక్కుని వెళ్ళాలి.
అరే ఎంత ఎంత నుంచి ఎంతవరకు చెప్పు, మా వాళ్ళు ఏమైనా కొనుక్కుంటారేమో.
అమ్మ కొద్ది ఇచ్చింది తొక్కు నుంచి పేయకుంటే అమ్మ
మా కుర్రోళ్ళు చెప్పరు బాబాలకి.
బాబు ఉత్తు ఉత్తు ఏండి 99, 120, 130, 250, 260, 320.
ఓ లాస్ట్ 320 ఏంటి?
అదేంటి
ఈఏపి దర్శనం దగ్గర పోవచ్చు.
దగ్గరికి వెళ్ళిపోవచ్చా?
ఏండి పూసాము ఇంటికి చట్టుకెళ్తాం.
రే అక్కడ బోల్డ్ రేటు కొబ్బరికాయలు ఇవన్నీ అందుకోవాలి, ఇంటికని తట్టుపోదాం.
ఇంటికి అయితే వద్దండి బాబు, ఇక్కడి నుంచి అయితే భారం అయిపోతుంది.
ఎరా
అంటే రేటు సవకా
సవకంటే ఎంత ఉంటదిరా?
చాలా తక్కువ, 10 రూపాయలతో అయిపోద్ది.
తక్కువ అంటే 10 రూపాయలతో దర్శనం అయిపోద్దా?
ఏమ్మా గుళ్ళకి వెళ్తే మీరు ఎంత అవుతుకోవచ్చు?
ఒక 50 రూపాయలు అవుద్ది.
మాకు అదే ఏమో 10 రూపాయలు చాలు మొగ్గులకి.
అదేట్రా?
ఏ తక్కువే ఏమక్కర్లే, గ్లాసు వాటర్ పెట్టి స్టెప్
తక్కువ అంటే ఏంట్రా?
ఏయ్,
అసలు ఆవిడ ఎవర్రా?
మా సీసాలమ్మ తల్లి.
అయ్యి బాబోయ్, ఆ గుడి మా ఆడవాళ్ళు రారా బాబు.
ఆడవాళ్ళు అర్థం కాదు. ఆ గ్రామం దగ్గరికి వెళ్ళాకనమ్మా, ఆదివారం వచ్చిందంటే పూనకాలు ఉంటాయి మరి.
ఆదివారం వచ్చిందంటే పూనకాయలు ఎలా ఉంటాయా?
ఓయ్! మందు పాపలే మేము, మందు పాపలు, మందు కొట్టే మాట మేము మహారాజులు. Very good, very good.
ఎరా
భలే కొట్టు. పెళ్ళైందా?
అవలేదు.
పెళ్లి చేసుకో, బాగా కొడతావు.
ఎరా ఏంటి?
డప్పు అండి డప్పు.
ఓహో సూపర్ రా బాబు. పోలే అమ్మ సారి ఈ గొడగడగ మన రాసుల వస్తావా? ఓరయ్యకమ్మ చెల్లురా
ఏ.
మమ్మల్ని పంపేరే రావే చెల్లురే రాసావాడలకి నా చెల్లురా. నా చెల్లురు
ఓ
పెంటనే సేరే
ఓ అయ్య బాబోయ్, అదేంట్రా మరి రాణిగారిని ఎత్తిపోతుంది?
రేయ్, మా రాణిగారిని ఎత్తిపోతున్నా బిడ్రా.
ఒరే పిల్ల మారిపోయింది,
పిర్ర మారిపోయిందా?
పిల్ల మారిపోయింది.
పిర్ర కాదురా నాయన,
ఒరే పిల్ల మారిపోలేదు, మా రాణిగారిని ఎత్తిపోతున్నావు సన్నాసి.
మీరు అనిగారా?
మా రాణిగారు ఆవిడ ఒకలా కనపడుతున్నారు.
ఓ ఒకటే సైజ్ ఏమో, బాగా తేలిగ్గా ఉన్నారేమో.
ఒరే వాండర్ గారు, రేపు పొద్దున్న చాలా ఆడేవాడు ఉంది అక్కడ.
తేలిక
ఏండి పొద్దు పొద్దు అమ్మ రాణి గారు, మీరే రాణి గారు అంతేనా?
రేపు పెద్ద ఆడావిడి నేనే అమ్మా.
చీర కట్టలేరు, ఎంత పొడుగున్నారో, చాలా బాగున్నారో.
ఏ ఏరా
చీర కట్టారు కదా, లంగా వేసారా?
ఆ లంగ గొడవ నీకెందుకురా? చెక్క పిల్ల లంగ ఎంత సుందర బొమ్మలా ఉంటే లంగ గొడవ నీకెందుకు?
లే కిటికీ అత్తవేవా?
కిటికీయా?
లే కిటికీ ముయ్ ముయ్, కిటికీ ముయ్.
బావా ఏమైంది బావా?
తలుపులే తలుపులే.
ఏమన్నా అక్కయ్య గారు?
ఆ కర్రలకి ఏమో కర్రలకి
ఏ బావా, ఏ బావా?
తలుపు ముయ్, తలుపు ముయ్.
ఏమండి
తలుపు వేయమన్నారు రాని ఆవిడే తలుపు వేసేమందా?
ఏమండి వాండ్రమ్మ గారు, ఆ గుమ్మ తలుపులు వేసేయండి.
ఆ కర్రలకి, ఆ కర్రలకి, కర్రలకి ముయ్, తలుపు ముయ్.
ఏ బావా?
కిటికీ మూసే, కిటికీ మూసే.
బావా ఇంకో గుమ్మ డోర్ వేసాను, కిటికీ తలుపులు వేసాను, బాత్రూమ్ డోర్ కూడా వేసాను.
అన్నీ వేసారు, వేసేయే.
ఏ కాడ ఏ కాడ
ఇక్కడ ఇక్కడ
నీ ఊరు కూడా రాళ్ళు రెక్క మొక్క కొడుకే నీ ఊరు అమ్మరు నా గుంజి మీద పట్ల కొడుకే కన్నా అందరు పిండి కొట్టుకుంటుంటే కోతులు ఎత్తి పడుతుందంట.
అవునవును.
ఎందుకనుకున్నా? కొబ్బరికి కోసం.
ఒరేయ్ ఏంటంటున్నా ఏంటి?
ఓయ్ అలా కాదండి, ఎంత పొడుగుంది ఆవిడ.
పోలే కానీ
అమ్మా
కానీ లంగే అయిపోతే మనం వేసేద్దాం.
ఏం వేసేస్తా?
లంగేస్తాను చూడు, లంగేస్తాను చూడు, లంగ చూడకపోతే తీసేస్తాను చూడు. జంబలకని జారి మిఠాయ్యా, జంబలకని జారి మిఠాయ్యా.
జారిపోతే మిఠాయి మరి అనుకుంటున్నా కదా, నాకు వద్దులే బ్యాగ్.
జారిపోతే ఈ బ్యాగ్లో పెడతాను రా.
పోలే కానీ ఇప్పుడు ఏంటి ఏంటంట?
మీరు పోయింది కానీ నువ్వు వెళ్ళాలి.
ఏ బావా?
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
బావా నేను రాష్ట్రమేళకి వెళ్తున్నాను బావా.
రాసిపల్లికి వెళ్తున్నాం కాబట్టి రేపు ఆదివారం.
రేపు.
రేపు ఆదివారం ఎరా అసలు కూడా వెళ్తున్నాం.
అలా కాదు, పెళ్లి కొడుకు గారు కదా, అందరూ బాగానే ఉన్నారు, కుటుంబం అందరూ బాగా బాగుండగా వెనకాల కూర్చున్నారు. ఇలా పల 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 బియ్యం పెట్టేమను
రే ఇంకా బోల్ మంది ఆడవాళ్ళు అందరూ మన
అమ్మా. పొద్దు పల బియ్యం కట్టి మా ఆవిడ కట్టాను అనుకో, డబ్బులు కూడా ఎంత కొందనమ్మా, నాకు ఖర్చు కావాలి, నాకు వెళ్ళాలి కదా.
ఓనర్ గారు అడిగేస్తాడా బోల్ డబ్బు?
అండి ఇంతకే ఎక్కువ ఇంతకే. నువ్వే మా 130 కాదు 160. పలాబీ ఇచ్చారనుకో, మా ఆవిడ బిర్యానీ వండుతుందమ్మా.
గుడ్డి రేయ్ చెత్తదంటావు.
అమ్మ తెస్తే మా ఆవిడ బిర్యానీ వండుతుంది. అయ్యి బాబోయ్ ఏండి అలా దాకా ఊడ్చేస్తాను, అంత బాగా వండుతుంది.
కింద దింపది. ఎలా ఉంటే చెప్పడం మేము నేర్చుకుంటాం.
ఏంటి ఆ చెప్పేతను వండేది తిని అద్దికండి.
అబ్బో.
ఏంటంట?
మా ఎవరు బిర్యానీ వండద్ది, ఉత్తిదేం బాగోదే, మాంసం కూడా వండేది కావాలి.
మరి మాసం ఉండద్దు ఏంటి?
అలాంటిది నాకు కోసేస్తాను.
ఏంటది?
కానీ కోసేస్తే నేనేమైపోతాను?
ఏ నాది కోస్తానే మరి నాకు నాకు తెలువా, నాకు కూర అంత బాగుందా? ఏ
ఆవిడ అంటది కోసేసి ఏమంటది నీ చిన్నమ్మ.
అమ్మ కూర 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 చాలా బాగుంటుందా?
ఇప్పుడు ఏంటంట?
ఏం వండుతానా, ఏం కొత్తుంది తెలుసా? కొరియా రే కొయ్ కొయ్ కొరియా మామ మామ కొయ్ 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 ఆడిపి కొయ్.
కోయ్ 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 కోయ్.
మసిరికాయలు ముద్రకాయలు శాంతకండు ముగ్గట్లో ముగ్గట్లో శాంతకండు. ఈ అమ్మ నా గురించి,
పాపం వెళ్ళిపోతుందిరా ఆవిడ.
ఈ అమ్మ గురువు గారి ముందు నన్ను ఎలా ఉంచలేక వెళ్ళిపోతున్నా అమ్మ. మీరన్నా నా గురించి కొద్దిగా ఏ తప్పలు అమ్మ తప్పలు కొట్టండి
అలా చెప్పు. మీ ఆడవాళ్ళు కొడతలు, మీ కుర్రోళ్ళు ఉన్నారు చూడు.
బాబు. తో పోయేసుకోండి పోయేసుకోండి. తప్పలు తప్పలు ఓ తప్పలు కూడా తప్పలు కొట్టండి. ఏండి ఏండి ఇప్పుడే పాపం ఏలు ఇప్పుడే నీరసంగా కూర్చొని ఉన్నారు వాళ్ళు.
ఏంటి చెవిలా
ఈ నేను కొట్టండి తప్పలు కొట్టమ్మా, కొట్టు తప్పలు కొట్టండి.
ఒరి పట్టే కొడేస్తారు.
అమ్మా
అమ్మ నా అమ్మ నా బంగారు బొమ్మ ఎరకడి పోలా పోను తల్లి.
అమెరికా జారి అయితే
ఏం చేస్తారు? బొరగొక్కున్నారా?
ఏ బాబు ఏమైంది?